Tirumala Tirupati దేవస్థాన ప్రసాదం లడ్డూలోకి నెయ్యికి బదులుగా చేప నూనె, జంతువుల కొవ్వు నూనెను వినియోగిస్తున్నారు అనే వాదనపై ఇప్పుడు రాజకీయం నడుస్తోంది. ఆలయంలో లడ్డూలు తయారు చేసేందుకు ఏఆర్ డైరీ కంపెనీ నెయ్యి సరఫరా చేసేది. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు సెప్టెంబర్ 19న శ్రీవారి లడ్డూల్లో ఉపయోగించే నెయ్యి కల్తీ జరిగినట్లు ధృవీకరించారు. దీంతో ప్రపంచవ్యాప్తంగా ప్రసాదంపై చర్చ ప్రారంభమైంది. శ్రీవారి ప్రసాదంలో ఇష్టమొచ్చిన పదార్థాలు వాడారన్నారు సీఎం చంద్రబాబు. తిరుమల లడ్డూలో నాసిరకం నెయ్యి వాడారన్నారు. హిందువుల మనోభావాలు దెబ్బతీశారని, క్షమించరాని నేరం చేసిన వారిని వదిలేది లేదన్నారు చంద్రబాబు. చంద్రబాబు డైవర్షన్ పాలిటిక్స్ తారస్థాయికి చేరాయన్నారు మాజీ సీఎం జగన్. దేవుణ్ణి కూడా రాజకీయాలకు వాడుకుంటున్నారని విమర్శించారు. 100 రోజుల పాలన వైఫల్యాలను దృష్టి మరల్చేందుకే తిరుమల నెయ్యి కల్తీ జరిగిందని ఓ కట్టుకథ అని ఆయన అంటున్నారు. ఇక టీటీడీ ప్రకారం ఈ సంస్థ జూలై 6 నుంచి జూలై 12 మధ్య 4 ట్యాంకర్లు పంపించింది. జూలై 15 నుంచి ఆగస్టు 6వ తేదీ వరకు ఈ సంస్థ 6 ట్యాంకర్లని పంపింది. ఇందులో ఒక ట్యాంకర్లో 15,000 లీటర్ల నెయ్యి సరఫరా చేశారు. జూలై 6న పంపిన 2 ట్యాంకర్లు నమూనాలు, జూలై 12న 2 ట్యాంకర్ల నమూనాల్లో అవకతవకలు జరిగినట్లు గుర్తించి గుజరాత్లోని నేషనల్ డైరీ ల్యాబ్ టెస్టుకు పంపి మిగిలిన ట్యాంకర్లను నిషేధించారు. అయితే తిరుపతి దేవస్థానంలో లడ్డూల తయారీకి కొనుగోలు చేస్తున్న ఆవు నెయ్యి ధర లీటరు 478 రూపాయలు కర్ణాటక మిల్క్ ఫెడరేషన్ ఇస్తోంది. వాస్తవానికి 2023 సంవత్సరంలో ప్రభుత్వ డైరీ కర్ణాటక మిల్క్ ఫెడరేషన్ 320 రూపాయల ధరకు నెయ్యి సరఫరా చేయడానికి నిరాకరించింది. దీంతో నెయ్యి సరఫరా కాంట్రాక్ట్ను 5 ప్రైవేటు కంపెనీలకు ఇచ్చారు. ఈ 5 కంపెనీల్లో ఒకటైన తమిళనాడుకు చెందిన ఏఆర్ డైరీ ఆగ్రో ఫుడ్స్ అనే సంస్థ లీటర్ నెయ్యి 320కి అందించేందుకు టెండర్ ఇచ్చింది. ఆ తర్వాత ఆ టెండర్ ఆమోదించారు. మార్చి 12న టెండర్ సమర్పించారు. దీంతో పాటు మే 8న టెండర్ జారీ చేయగా మే 15న సరఫరా ఆర్డర్ ఇచ్చారు. 20 రోజుల తర్వాత నెయ్యి సరఫరా ప్రారంభమైంది. ఏఆర్ కంపెనీ మొత్తం 10 ట్యాంకర్లు నెయ్యిని సరఫరా చేసింది. వీటిలో 6 వాడారు. ఇలాంటి పరిస్థితుల్లో ఏపీ ప్రభుత్వం మారాక లడ్డూల రుచి, నాణ్యత తగ్గిపోయింది అనే ఫిర్యాదొచ్చింది. చంద్రబాబు ప్రభుత్వం అధికారంలోకి రాగానే తిరుమల తిరుపతి దేవస్థానం నిపుణుల కమిటీని ఏర్పాటు చేసింది. ఈ సంస్థలో మొత్తం 5 సరఫరాదారుల నెయ్యిని పరీక్షించాలని కమిటీని కోరింది.
ఏఆర్ డైరీ ఆగ్రో ఫుడ్ శాంపిల్స్లో అంతర్గత అవకతవకలను గుర్తించి మిగిలిన 4 ట్యాంకర్లను వేరు చేసి వీటిలో 2 ట్యాంకర్ల నమూనాలను జూలై 6న గుజరాత్లోని నేషనల్ డైరీకి పంపిస్తే మిగిలిన 2 ట్యాంకర్ల నమూనాలను పంపారు. జూలై 12న గుజరాత్లోని నేషనల్ డైరీ డెవలప్మెంట్ బోర్డు ల్యాబ్కు పరీక్ష కోసం పంపించారు. అక్కడి నుంచి వచ్చిన ఫలితమే ఇప్పుడు గొడవకు కారణమైంది.